Hi, hello, welcome to Vani's Kitchen. ఈరోజు వాణీస్ కిచెన్లో కారం పొడితో ఇడ్లీ అండి. ఎప్పుడు చేసుకునే ఇడ్లీ కంటే ఇలాగ కారం పొడి చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఒక కప్పు నువ్వులు తీసుకోవాలి. నువ్వుల్లో ఉన్న చెమ్మ అలాగే పచ్చిదనం పోయేంత వరకు కూడా ఇలాగ వేయించుకోవాలి. నువ్వులు చిటపట్లాడుతూ మంచి సువాసన వచ్చేలాగా, అంటే కొంచెం బ్రౌన్గా అయ్యేంత వరకు కూడా ఇలాగ లో ఫ్లేమ్లోనే మనం వేయించుకోవాలండి. ఈ పొడికి అంతా కూడా వేయించుకోవటంలోనే దీని ఇంపార్టెన్స్ అంతా ఉంటుంది. అసలు మనం పొడి వేసుకొని నెయ్యి వేసుకొని ఇడ్లీ తింటాం, మనకి జనరల్గా మనకు అలవాటు. బట్ ఇది అట్లా ఉండదండి, దీంట్లో ఒక స్పెషల్ ఉంటుంది. లాస్ట్ వరకు చూడండి. సో ఒక కప్పు నువ్వులు తీసుకున్నాను కనుక 2 కప్పులు మినపప్పు తీసుకున్నాను. మినపప్పు కూడా లో ఫ్లేమ్లో బాగా కొంచెం మాడే రంగు వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలండి. మనం సున్నుండలో చేస్తే వస్తుంది చూసారా, ఒక కమ్మగా వాసన, ఆ స్మెల్ అనేది రావాలి. ఈ పొడిలో తినటానికి చిన్న ఇడ్లీలు అయితే బాగుంటుందండి. సో నేనైతే చిన్న ఇడ్లీలు పెట్టాను. సో ఇది ఇలాగ లో ఫ్లేమ్లో అయితే చేసుకోవాలి. నాకు విషయం గుర్తొస్తుందండి. మా పెళ్ళైన కొత్తలో మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి బ్రేక్ఫాస్ట్కి వెళ్ళారు. అప్పుడు ఆయనేమో చిన్న ఇడ్లీలు ఉన్నాయంట, అది వాళ్ళు పెట్టారు. ఏంటి వాళ్ళు ఇంత చిన్న ఇడ్లీలు పెట్టారు అని చెప్పేసి మా హస్బెండ్ నాకు ఇంటికి వచ్చాక, ఏంటో వాళ్ళు చిన్న ఇడ్లీలు పెట్టారు, ఆమె ఏమో వేసుకోమని అంటారు, నాకు చాలా మొహమాటం అయిపోయింది, అంత చిన్న ఇడ్లీలు పెట్టారేంటి అన్నారు. అయ్యో ఈ చిట్టి ఇడ్లీ అండి, బటన్ ఇడ్లీ అని కూడా అంటారు అని చెప్పానండి. అదైతే నేను ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాను. సో ఇప్పుడు ఇంకొక కప్పు అయితే శనగపప్పు వేసుకున్నానండి. ఒక కప్పు నువ్వులు, 2 కప్పులు మినపప్పు, ఒక కప్పు శనగపప్పు వేసి బాగా వేయించుకున్నాను. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, అర స్పూను మిరియాలు అండ్ కొంచెం కరివేపాకు, ఇవన్నీ కూడా ఇందులో బాగా వేగిపోవాలి. పొడితోనే కాకుండా సాంబార్తో కూడా ఈ బటన్ ఇడ్లీ అనేది చాలా బాగుంటుందండి. బటన్ ఇడ్లీ అంటున్నారు ఏంటి అని అనుకుంటున్నారా? చిన్న ఇడ్లీ మనకి ఇడ్లీ పాత్ర ఇచ్చినప్పుడు ఇంకొకటి చిన్నది ఒకటి ఇస్తాడండి, చిన్న ఇడ్లీలు వచ్చేది. ఇవైతే ఇలా చిట్టి ఇడ్లీలు చేసుకొని తింటే బాగుంటుంది. ఇప్పుడు మనం ఎండుమిరపకాయలు అనేది వేయించుకోవాలి. దీంట్లో చూసారా, ఇది బేడిగా మిర్చి అంటారు. దీన్ని ఏంటంటే కొంచెం వేసుకుంటే కలర్ వస్తుందండి, ఎక్కువ కారం ఉండదు, కలర్ వస్తుంది. వీటితో పాటు ఒక గుప్పెడు మన గుంటూరు మిరపకాయలు ఉన్నాయి కదా, బాగా కారంగా అనిపిస్తాయి, ఇవైతే వేసుకోవాలి. గుప్పెడు వేసుకోండి ఇట్లాగా. అది కూడా మీరు చెక్ చేసుకోండి, మీకు ఎంత కారం కావాలి అనేది చూసుకొని వేసుకోండి. నాకైతే ఇవి సరిపోతున్నాయి, ఇట్లా వేసుకున్నాను. బాగా వేయించుకోవాలి. అలాగే అందులో వచ్చిన గింజలు ఉంటాయి కదా, అవి కూడా వేసుకున్నాను. చల్లారాక మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టినప్పుడు ఒకేసారి మిక్సీ చేయకూడదండి, కొంచెం ఆపి చేసామనుకోండి మనకి పొడి పొడిగా వస్తుంది. అలాగే ఇలాగ బరకగా చేసుకోవాలి, కంప్లీట్గా అవ్వకూడదు. ఇప్పుడు చల్లారిన పప్పులు, ఈ మిరియాలు, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ కూడా బాగా చల్లారిపోయాయి అనుకునేప్పుడు అవి కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొని మిక్సీ మాత్రం కంటిన్యూస్గా రన్ చేయకూడదు, ఆపి మధ్యలో అట్లా చేసుకోండి. చూసారా, ఇలా బరకగా వచ్చింది కదా. ఇలా వచ్చిన స్టేజ్లో కొంచెం సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి తిప్పేసుకోవాలి. తిప్పేసుకొని ఒక ప్లేట్ తీసుకొని ఇలా చల్లార్చండి. ఎందుకంటే మనం ఎయిర్ టైట్ కంటైనర్లో వేసినప్పుడు కొంచెం చల్లగా అవ్వాలి. చూసారా, అలాగా మరీ పౌడర్గా కాకుండా కొంచెం బరకగా ఉండేలాగా చూసుకోండి. ఇది మనకు 6 మంత్స్ వరకు నిలువ ఉంటుంది. ఇప్పుడు వెడల్పాటి ప్యాన్ తీసుకొని దాంట్లో కొంచెం గీ వేసుకోండి. గీ మీ ఇష్టానికి తగ్గట్టు ఎంత కావాలంటే అంత వేసుకోండి. ఇందులో ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది. గీ కరిగింది అనుకునేప్పుడు ఆవాలు వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని అవి వేగుతున్నాయి అనుకునేప్పుడు కొంచెం పొడి వేసుకోండి. వేసుకొని ఇప్పుడు ఇవేనండి మన బట్టిన ఇడ్లీలు, చిట్టి ఇడ్లీలు అనమాట. ఇవి వేసి అటు ఇటు కలపండి. ఒక్కసారి కలిపి ఇప్పుడు దీని మీద మళ్ళీ పొడి చల్లండి. ఇలా కలుపుతూ మధ్య మధ్యలో పొడి చల్లటం వల్ల ప్రతి ఇడ్లీకి అవుతుంది. అలాగే ఆ పొడి తాలూకా ఫ్లేవర్ కూడా ఇడ్లీలోకి వెళ్తుంది వేగుతూ. అసలు గెస్ట్లు వచ్చినప్పుడు ఎప్పుడు పెట్టే టిఫిన్ కంటే ఇలాంటి టిఫిన్స్ పెట్టి చూడండి, చాలా మెచ్చుకుంటారు. అండ్ మనం కూడా బాగా ఎంజాయ్ చేస్తాము. అసలు కారపొడి గీ వేసుకొని ఇడ్లీ తింటా ఉంటే చాలా బాగుంటుందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేనైతే వేడివేడి ఇడ్లీలు తినేస్తున్నాను. దీంట్లో కావాలంటే మనం పల్లి చట్నీ కానీ కోకోనట్ చట్నీ కానీ వేసుకోవచ్చు. నేనైతే ఒట్టి ఇడ్లీలే తింటున్నాను. బాగా ఎంజాయ్ చేశాను.